ఈ లోతైన చర్చకు స్వాగతం. ఈరోజు మనం కొన్ని చాలా ఆసక్తికరమైన మూలాలను పరిశీలిస్తున్నాం.
అవును.
ఇవి ఛందో విజ్ఞానం గురించి, అంటే విశ్వం యొక్క లయబద్ధమైన స్వభావం గురించి అన్నమాట.
కరెక్ట్. సృష్టి ఎలా పనిచేస్తుందో చెప్పే సూక్ష్మ స్పందనల గురించి ఈ రచనలు వివరిస్తున్నాయి కదా.
అవును. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే, చూడండి, ఈ మూలాలు విశ్వాన్ని కేవలం మనం చూసే భౌతిక పదార్థంగా చూడట్లేదు.
ఓ, అలాగా.
దాని వెనుక సూక్ష్మ శక్తులున్నాయి. అంటే కిరణాలు అంటారనుకోండి, వాటి నిరంతర ప్రవాహంగా చూస్తున్నాయి.
కిరణాల అంటే?
ముఖ్యంగా రెండు ప్రధాన శక్తులు. ఒకటి మనస్సు, అంటే మన చేతన అంటాం కదా, దాని నుంచి వచ్చేది ఛందస్సు, లయ అన్నమాట.
లయ. ఓకే.
రెండోది ప్రాణం, జీవశక్తి. ఈ మూలాలేం చెప్తాయంటే, సృష్టి అనేది ఈ శక్తుల మధ్య జరిగే ఒక నిరంతర నృత్యం లాంటిది.
అంటే ఈ ఛందస్సు కిరణాలు అంటే విశ్వం యొక్క మూలస్పందనలు, లయలు అన్నట్లా.
ఖచ్చితంగా. వీటిని వాక్ అని కూడా అంటారని విన్నాను.
మనస్సు అంటే లయ.
ఆ.
సాధారణంగా ఏమవుతుందంటే ముందు మనస్సు వస్తుంది, అంటే ఒక సంకల్పం, ఒక ఆలోచన. దాని తర్వాత వాక్కొస్తుంది, అంటే ఆ ఆలోచనకు ఒక రూపం, ఒక వ్యక్తీకరణ.
అయితే మనస్సు పురుషతత్వం, వాక్ ఛందస్సు స్త్రీతత్వం లాంటిదా?
కరెక్ట్. చాలాసార్లు అలాగే వర్ణిస్తారు. మనస్సు ప్రేరణ అయితే వాక్ లేదా ఛందస్సు దానికి ఆకృతినిచ్చే శక్తి అన్నమాట. ఆ రెండూ కలవాలి.
అయితే ఓం గురించి కూడా చెప్తారు కదా, కొన్ని చోట్ల ఓం అనేది మనసు కన్నా ముందే ఉందని అంటారు. అదెలా?
అక్కడ చిన్న సూక్ష్మ భేదం ఉంది. మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా మనం చూసే సృష్టి క్రమంలో మనస్సు ముందు, వాక్ తర్వాత.
అవును.
కాని ఓం యొక్క అత్యున్నత రూపం అంటే పరావాక్ అంటారు. దాని గురించి మాట్లాడినప్పుడు అది అసలు మనస్సుకే మూలమని, ఆదిపురుషతత్వానికి బీజమని కూడా కొన్ని గ్రంథాలంటాయి.
ఓ, అదింకా లోతైన విషయమా?
అవును, అది వేరే చర్చ. కాని సాధారణ సృష్టి ప్రక్రియలో మనసు పురుషతత్వం, ఛందస్సు స్త్రీతత్వం, ఈ రెండింటి కలయిక అదే సృష్టికి కీలకం.
అర్థమైంది. అంటే ఆలోచన, దాని వ్యక్తీకరణ రెండూ కావాలి. సరే, మరి మూడోది అన్నారు కదా, ప్రాణం, జీవశక్తి. దాని పాత్ర ఏంటిక్కడ?
ప్రాణం. ప్రాణం, వాక్ లేదా ఛందస్సు, ఇవి మరో ముఖ్యమైన జంట. మిథునం అంటారు.
మిథునం అంటే జంటనా?
అవును, జంట. ప్రాణం లేకపోతే వాక్కుకు శక్తి లేదు, లయకు చలనం లేదు.
అంటే?
ఈ ప్రాణకిరణాలు వాక్కులోనే ఉంటాయని, అవి పురుషశక్తిగా వృష అని వర్ణించారు. ఉండి స్త్రీ రూపంలో ఉన్న ఛందస్సు కిరణాలను యోష అన్నారు, ఉత్తేజపరుస్తాయని చెబుతారు.
ఓ, అంటే ప్రాణం కదలికనిస్తుందా?
ఖచ్చితంగా.
ప్రాణం కదలికనిస్తుంది, శక్తినిస్తుంది. ఛందస్సు దానికొక పద్ధతి, ఒక రూపాన్ని, ఒక క్రమాన్నిస్తుంది. ప్రాణం లేకపోతే ఛందస్సు పనిచేయదు. అలాగే ఛందస్సు అనే ఆకృతి లేకపోతే ప్రాణం దేన్ని నిర్మించలేదు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఒకటి ఇంజన్ లాంటిదైతే రెండోది దాని డిజైన్ లాంటిదనమాట. రెండూ కలిస్తేనే బండి నడుస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఆ పోలిక బావుంది. సృష్టి జరగాలంటే రెండూ కలిసే పనిచేయాలి.
బావుంది. మరి ఈ ఛందస్సు కిరణాలకు ఇంకేమైనా లక్షణాలున్నాయా? కేవలం లయ ఇవ్వడమేనా?
లేదు లేదు, చాలా చెప్పారు. ఈ ఛందస్సు కిరణాలు కేవలం లయబద్ధమైనవే కాదు, వాటికి కొన్ని స్వాభావిక లక్షణాలున్నాయి.
అవేంటి?
అవి ప్రకాశాన్నిచ్చేవి, ప్రకాశనం అంటే కాంతిని పుట్టించేవి.
ఓ!
ఇంకా ఆవరించేవి, ఛాదనాత్ అంటే కణాలను, రూపాలను చుట్టి ఉంచేవన్నమాట.
అంటే ఒక రక్షణ కవచంలాగా.
అలా అనుకోవచ్చు. ఇంకా బలాన్నిచ్చేవి, బలకారి, శక్తినిచ్చేవి, ఊర్జనం, అన్నిటికీ ఆధారంగా ఉండేవి, ధారణం.
అబ్బో, ఇన్నున్నాయా?
అవును, ఇవన్నీ కలిసి విశ్వం అనే ఒక పెద్ద వస్త్రాన్ని నేస్తున్నట్లు అన్నింటినీ ఒక క్రమంలో కలిపి ఉంచుతాయి. అందుకే ఛందోభిర్హీదం సర్వం వయూనం నద్ధం అన్నారు.
దానర్థం?
అంటే ఈ విశ్వమంతా ఛందస్సుల చేతనే అల్లబడి బంధించబడి ఉంది అని. దానికి జీవం పోసే శక్తి ఈ మూడింటి ఆట ఇది.
తరచుగా పురుషస్త్రీ తత్వాలతో పోల్చడం కూడా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇది విశ్వం పుట్టుక గురించి ఒక భిన్నమైన, చాలా గతిశీలమైన నమూనాని చూపిస్తుంది. ఇది కేవలం పదార్థం మీద కాకుండా ఈ మూల స్పందనలు, లయలు, శక్తుల మీద దృష్టి పెడుతుంది.
నిజమే.
ప్రతిదీ ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంది. ఏదీ విడిగా లేదు. వాటి మధ్య ఉన్న బంధం, వాటి అవసరం, వీటినే ఈ మూలాలు నొక్కి చెబుతున్నాయి.
నిజమే. ఇదంతా వింటుంటే ఒక ఆలోచనొస్తోంది. విశ్వమంతా ఇలాంటి సూక్ష్మ లయలు, స్పందనలతో నేయబడి ఉందనే ఈ ప్రాచీన భావనలకు మరి ఆధునిక భౌతిక శాస్త్రంలో చెప్పే ఫీల్డ్స్, వైబ్రేషన్స్ సిద్ధాంతాలకు ఏమైనా సంబంధం ఉంటుందా?
మంచి పాయింట్.
ఆలోచించాల్సిన విషయమే కదా.